హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు తెలిసిన, నేను తెలుసుకున్న విషయాలను తెలియని వారు తెలుసుకుంటారని ఆశిస్తూ వీడియోలోకి వెళదాం. చనిపోయిన మన పూర్వీకులు మనపై కోపంగా ఉన్నారని తెలిపే సంకేతాలేంటో ఈ వీడియోలో చూద్దాం. మన హిందూ సాంప్రదాయంలో పితృపక్షాన్ని ఆచరించడం ముఖ్యమైన ఆచారం. అంటే కుటుంబంలో మరణించిన మన పూర్వీకులకు పితృపక్షంలో వివిధ ఆచారాలు నిర్వహిస్తారు. ఫలితంగా వారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉంటాయి. చనిపోయిన వ్యక్తి ఆత్మతృప్తి చెందితే కుటుంబంలో సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ వెలువరుస్తాయి. సంవత్సరానికి ఒకసారి పితృపక్షంలో వారికి శ్రాద్ధకర్మ చేయడం ద్వారా పిండదానం చేస్తారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇలా చేయలేకపోతే అంతులేని కష్టాలు వస్తాయని భావిస్తారు. అంటే దీని అర్థం పూర్వీకులు కోపంగా ఉన్నారని. మనలో చాలామందికి పూర్వీకుల ఆగ్రహాన్ని ఎలా గుర్తించాలో తెలియదు. ఇప్పుడు ఆ సంకేతాలేంటో తెలుసుకుందాం. ఇంట్లో ఎవరికైనా తరచూ పెద్దల గురించి కలలు రావడం, కలలో వారు ఏడుస్తూ కనిపించడం అశుభంగా పండితులు చెబుతున్నారు. ఇలాంటి కలలు వస్తే పితృదేవతలు మీపై కోపంగా ఉన్నారని అర్థమట. పండుగ లేదా శుభకార్యంలో ఆటంకాలు ఎదురైనా, అశుభమైన పనులు జరిగినా అది కూడా తండ్రుల ఆగ్రహానికి సంకేతమని పండితులు అంటున్నారు. మీరు లేదా కుటుంబంలో ఎవరైనా చెప్పుకోలేని భయం లేదా ఎల్లప్పుడూ ఆందోళన చెందుతుంటే చనిపోయిన వారు సంతృప్తిగా లేరని గ్రహించాలి. ఇక భోజనం చేసేటప్పుడు అప్పుడప్పుడు జుట్టు చూడడం సాధారణం. అయితే ఇది తరచుగా జరుగుతుంటే మీ పితృదేవతలు మీపై కోపంగా ఉన్నారనడానికి సంకేతంగా భావించాలి. ఒక్కోసారి బాగా శుభ్రం చేసినప్పటికీ ఇల్లు దుర్వాసన వెదజల్లుతుంది. వాసన ఎక్కడ నుండి వస్తుందో మీకు తెలియకపోతే మీ పూర్వీకులు కలత చెందారని దానికి అర్థం చేసుకోవాలి. ఇక కుటుంబంలో ఎవరికైనా వివాహం కాకపోవడం, సంతానం కలగకపోవడం కూడా పూర్వీకుల ఆగ్రహానికి ఒక కారణం. ముఖ్యంగా కుటుంబంలో పెళ్లి కాని వ్యక్తి మరణించినప్పుడు ఇలా జరుగుతుంటుంది. అంతేకాకుండా దంపతులకు సంతానం లేకపోవడం కూడా తండ్రి ఆగ్రహానికి సంకేతం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక ధర్మ సందేహంతో మళ్ళీ కలుద్దాం.